వెల్కమ్ టు న్యూస్ తమ భూమి కబ్జాకు యత్నిస్తున్నారని పాల్వంచ మండలం భవానీపేట గ్రామానికి చెందిన గంగని చిన్న నరసింహులు చేసిన ఆరోపణలపై గ్రామస్తులు స్పందించారు మీడియాతో గ్రామస్తులు దస్తగిరి బాబు గంగని పెద్దలింగం కొమ్మని లస్మవ్వ దోమకొండ చిన్న రాజయ్య మాట్లాడుతూ ఎనిమిది వందల నలభై ఒకటి సర్వే నెంబర్లో వంద ఎకరాల అసైన్మెంట్ భూమి ఉందని ఇందులో సుమారుగా అరవై మందికి నలభై ఏళ్ల కిందట ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందన్నారు అప్పటి నుంచి తాము తమకు పట్టాలిచ్చిన భూమిలోనే సాగు చేసుకుంటున్నామని తెలిపారు గంగని చిన్న నరసింహులు పేరున పొరపాటున భూమి ఉందని చెప్పడం అబద్ధమన్నారు నిజంగా భూమి ఉంటే ఇన్నాళ్లుగా ఎందుకు సాగులో లేరని ప్రశ్నించారు ఇప్పటి వరకు కబ్జాలు లేకుండా నర్సింహులు తల్లి చనిపోయిన తర్వాత వచ్చిన పాస్ పుస్తకాన్ని పట్టుకుని భూమి ఉందని చెప్పడం సరికాదన్నారు తమ భూములను అవసరాల నిమిత్తం సర్పంచ్ రాజుకు అమ్ముకున్నామని తమకు సర్పంచ్ వత్తాసు పలుకుతున్నాడని చెప్పడం సరికాదన్నారు సర్పంచ్కు దీనికి సంబంధమే లేదని స్పష్టం చేశారు లేని భూమి ఉందని చెప్పి తమ భూముల జోలికి వస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో దోమకొండ చిన్న సాయిలు గంగాని రాజకుమార్ గంగాని ఎల్లయ్య గంగాని రాజు దోమకొండ రాజవ్వ పుల్లూరి కిషన్ అల్లూరి భిక్షపతి గ్యారలింగం లక్ష్మి కొమ్మని బాల్ నర్సవ్వ పాల్గొన్నారు इहो मटन चाप भूम न हज़ा आदेश है మా తాత ఉండి చిన్నప్పటి ఇక్కడ మేము సాగు చేసుకుంటున్నాం ఇదే పంట పండించాం తోట పండిస్తాం అన్ని పండించుకున్నాం కానీ బూట్ ఆయనకు జాగ లేదు ఇక్కడ ఆయన అప్పటి నుంచి ఇప్పుడు బాగలేదు ఇక సాఫ్ చేసామొద్దుగా నాది ఉంది నాది కొమ్మ ముత్త కొమ్మ ఏదో చేసే ఆళ్ళ మీద కానీ అలా జాగలేదు అయినప్పుడు వాళ్ళు అయ్యేది ఉంటాయి కల్లా అలా ఉన్న వాళ్ళు అయ్య పసుకున్నప్పుడు వాళ్ళు అబ్బాయి పచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏదో మంది మాట వాడు వస్తుండ్రు కానీ అది పద్ధతి కాదు ఇప్పుడు ఆయనకు ఒక బియోడు అక్కడ తాగ తర బిగోడు జాగుంది ఆ జాగ పారో రెండు బిగ్గా తయారు చేసుకుంటు ఆ బిగడు దున్నస్తున్నా దానికి కూడా మేము దున్నుతాం ఇది దీనికి కాబట్టి కేసు కూడ కేసుకు పెట్టినా ఏం అట్లా పట్టలేదు కేసుకు పోయినా భయపడలేదు పోయినాం కానీ ఆ జాగ కసిగా జాగలేదు గుంట జాగలేదు ఇక్కడ జంత మొత్తం మాది కబ్జా మాది మా అయ్య సుంచుకున్న మాది సర్పంచ్ గుంజుకు రావంటు సర్పంచ్ మీరు అమ్మీలు గుంజుకు సర్పంచ్ సర్పంచ్ సర్పంచ్కి మేము అమ్మినాం ఆయన కొత్త బన్మీడు గుంజుకోలేడు చేయలే మా ఆపతికి అమ్మినాం మా ఇల్లు ఇంత ఇల్లు ఇల్లు పైంది అమ్ముకున్నా బిడ్డ ఇంకా అమ్ముకునే బిడ్డాస్పతి అమ్మినా ఆయన అమ్మినం కానీ మేము ఆయన గుంజుకోలే మా దగ్గర మేము ఆయన కూర్చొ చేయలేం ఆయన పైసలు తీసుకున్నాం ఇది మాత్రం మా ఇప్పటికి మేము వీడికి డెబ్బై ఏళ్ళ సంవత్సరం చెప్తాను ఎవరికి వచ్చినాయి వాళ్ళు ఒక్కనాడి కన్నా ఒక కొమ్మ గొట్టలు ఒక బంధం మేము తోటలు పెట్టుకున్నాము పంటలు పండించుకున్నాము మేము ఇంతమంది ఇలా మరి ఏ వాళ్ళతో చేసిండో వాళ్ళ మా అమ్మ బాకు కానీ చేసిన తర్వాత వచ్చిందో దానికి ఏదానికి అవి ఇష్టం పోతాం ఎక్కడ పోతాం ఈ పేరుకి రాకపోతే మరి ఇంత మంది పది పన్నెండు మంది తప్పించుకుంటారు ఆ దినవల ఒక్కకు లేక రాలే వాళ్ళ చెత్తికొక్క పేర్లు ఉన్నాయి కానీ మేము ఆ పేలాలు పోయిన కానీ ఉండడం బాకులాడిన విషయంలో బాకులాడి బాకలాడి తెల్లని చేసుకుంటే ఇప్పుడు ఇట్లా ఇలా అని నీ అవ్వ చచ్చిపోయి నాన్నెల కాకపోయి ఐదు నెలలు కాకపోయి నీ అవ్వ ముత్తం అంతా మాస్కు మే అని ఉంటే నేను కొంగు పట్టు గుర్చుకొని మమ్మల్ని ఎవరు చెప్తుండ్రి నీ అవ్వ ఎవరు ఈ నాటకం చెప్తాను మమ్మల్ని చేసాను సార్ మమ్మల్ని ఏం చేసే సార్ నా రూమ్లో గూల్ పే చేసేది మొన్న కింద వంట మనం రూములు కట్టద్దు మా జాగల మేము మా కవేట్ బుక్కుంటుంది సంపాదించుకున్న మీరు ఎట్లా తింటారు రూములు కడతారని పంటే మళ్ళీ టాక్టర్ కింద వేసి పడి సురేష్ తొక్కుతున్నాడు ఇప్పుడు మా రూములు మాకు సుత్తే కావాలి అక్కడ డబుల్ గంగల్లింగం సార్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా నాయనలకు ఇప్పుడు ఇంద్రమ్మ ఇచ్చింది ఈ భూమిని ఆ డెబ్బై ఆరు నుంచి మా తాతల నుంచి మాకే వస్తుంది మా నాయనకు మా నేల నుంచి మాకు వచ్చింది అంటే ఇప్పుడు బూత్నర్సే కన్నీ వ్యక్తి ఇక్కడ ఎన్నడూ కూడా కాన్ రాలేదు అప్పుడు వాళ్ళ నాయన నుంచి కూడా ఇప్పటికీ వాళ్ళ నాయన రాలేదు వాళ్ళ అమ్మ రాలేదు మొన్న అంత ఆరు నెలలు అవుతుందో లేదు వాళ్ళమ్మ చనిపోయి వాళ్ళ అమ్మ చనిపోయినాక ఇప్పుడు వచ్చి నాకు ఉన్నది భూమి అని తను వచ్చి మాట్లాడుతున్నాడు అంటే అది కరెక్ట్ కాదు మేము కొట్టినాం చేసినాము ఏదో గల్లలు పట్టిరు కట్టెలతో కొడుతున్నారు అని అంటే ఎవరు కొట్టారు సార్ మేము వచ్చినాం మా భూమిలో మేము చేసుకుంటున్నాం తనకు ఇష్టం వచ్చిన మాటలు అది వీడియోలో పెడితే ఎవరు పడతారు మేము ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాక మాకే వచ్చింది ఇప్పుడు భూమి ఆ భూమి అయితే మాదే సార్ తరకు ఇక్కడ లేదు ఇక్కడ వరకు అయితే లేదు